హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ సొరకాయ పాలు పోసి వండుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు 1 టీ స్పూన్ వేసుకొని, ఆవాలు చిటపటపడ్డాక పెద్ద సైజులో ఉన్న ఆనియన్ ఒకటి కట్ చేసుకొని ఒక 5-10 నిమిషాలు ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు సొరకాయ ముక్కని సగానికి కట్ చేసుకొని ఒక ముక్కని పైన పీలప్ అంతా చేసేసుకొని లోపల విత్తనాలు తీసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకుని ఈ ముక్కల్ని ఆనియన్స్లోకి వేసుకొని పసుపు, కారం, సాల్ట్ వేసుకొని వీటన్నిటిని ఒక 5-10 నిమిషాలు బాగా కలుపుకుందాం. చూడండి, సాల్ట్ వేయటం వల్ల వాటర్ వచ్చింది కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఇదంతా బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకుంటూ మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేద్దాము. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా దీన్ని ఉడికించుకోవాలి. ఎండాకాలం సమ్మర్ వచ్చింది కదండి, ఎండాకాలం బాగా ఎండలు మండిపోతున్నాయి. సొరకాయ తినడం వల్ల శరీరానికి చలవ చేస్తుంది కూడా. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా. మనం చేసే ఈ కర్రీ లేతదైతే కర్రీ కూడా చాలా బాగుంటుంది. సో తొందరగా మనకి ఉడికిపోతుంది అనమాట. సో ఇప్పుడు మూత పెట్టి మరొకసారి ఉడికించుకొని కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా పూర్తిగా ఇనికిపోయేదాకా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కర్రీ పూర్తిగా చల్లారిపోయినాక చల్లగా ఉన్న పాలను పోసుకుందాము. సో చూడండి, ఇప్పుడు పోసుకొని ఇదంతా కలిపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పాలకూర రెడీ. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.